ట్రిక్ లాల్ మచిలీపట్నం, నూజివీడు, పెదఓగిరాల, ఇంకాస్త పెద్దూరు, గుంటూరు తిరిగేస్తూ, సినిమాలు చూసేస్తూ, ఆ కథలు నచ్చక సినిమాలు ఇలాంటి కథలతో ఎందుకు తీయరు అని తనే కథలు రాసేసుకుని మద్రాసు వెళ్ళిపోయిన ఓ పోలీస్ ఆఫీసర్ గారి అబ్బాయి ss lal. పూర్తి పేరు సయ్యద్ జానీ షహీద్ వలీలాల్. ఇహ లాభం లేదని 1951లో మద్రాసులో తొలిసారి కాలుపెట్టి తిన్నగా కథాశివ బ్రహ్మం గారిని కలిశారు. గురువుగారు, నా దగ్గర చాలా కథలున్నాయి. cinema వాళ్లకు కథలు దొరకడం లేదులా ఉంది. అవే కథలను తిప్పి తిప్పి తీస్తున్నారు అనేశారు. నీ అభిప్రాయం తప్పురా అబ్బి. నువ్వు కథ చెప్పినా వాళ్ళు వాళ్ళ మూసలో ఇది దిగుతుందా లేదా అనే చూసుకుంటారు. అలా చూసుకుని దిగుతుందని నమ్మకం చిక్కాక తీసుకుంటారు. అక్కడి నుంచి వాళ్లే నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని రాయించేసుకుంటారు. తీరా cinema రిలీజ్ అయ్యాక నువ్వు సృష్టించిన పాత్రలే ఉంటాయి తెర మీద. కానీ నువ్వు అనుకున్న కథ మాత్రం ఉండదు. ఇందాక నువ్వన్నావే అవే కథల్ని తిప్పి తిప్పి తీస్తున్నారని, అదే అభిప్రాయం నువ్వు కథ రాసిన cinema చూసినా అనిపిస్తోంది అని కథాశివ బ్రహ్మం అనిపించుకున్న సదాశివ బ్రహ్మం గారు చెప్పంగానే లాల్కి కళ్ళు గిర్రున తిరిగాయి. స్టోరీ డిస్కషన్ అనేది ఎందుకు పెడతారు అంటే ఇందుకు పెడతారన్న మాట అని చాలా క్లియర్గా చెప్పి, ముందు నువ్వు పత్రికల్లో కథలు రాసేందుకు ప్రయత్నించు, వాళ్ళు మరీ cinema వాళ్ళంత కాదు కనుక అక్కడ గుర్తింపు సంపాదించుకుని వస్తే ఇక్కడ కాస్త నీ మాట చెల్లుతుంది అని చెప్పి పంపేశారు బ్రహ్మంగారు. అలా బ్రహ్మంగారి మాటలు విని తిరిగి వెనక్కి వచ్చేసిన లాల్ గారు గుంటూరు ఏసీ కాలేజ్లో చేరిపోయి రాయడం ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టారు. పత్రికలకు పంపేవారు. కొన్ని కథలు అప్పటి పత్రికల్లో అచ్చు అయ్యేవి. అలా కొన్ని పోటీల్లో కూడా పాల్గొన్నారు. ఆంధ్రపత్రిక నిర్వహించిన పోటీలో బహుమతి కూడా గెలిచారు. అలా తన మీద తనకు నమ్మకం వచ్చేసిన తర్వాత ఓ 5 ఏళ్లకి అంటే 56లో తిరిగి మద్రాసులో కాలు పెట్టారు. నేను కథలు రాస్తాను అని రచయితగా తన చోటు వెతుక్కోవడానికి ప్రయత్నం మొదలుపెట్టారు. ఈసారి నరసరాజు తదితరులను కలిశారు. 5 ఏళ్ల క్రితం సదాశివ బ్రహ్మం ఏం చెప్పారో అదే చెప్పారు వీరును. ఎలాగైనా సినిమాల్లోకి ప్రవేశించాలని నిర్ణయించుకున్న లాల్ గారు ఇలా లాభం లేదు, కెమెరా విభాగంలో చేరితే బెటర్ కదా అనుకున్నారు. ఎందుకంటే తనకు కెమెరా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి ఉంది. మంచి స్టిల్ ఫోటోగ్రాఫర్గా తన బంధువర్గంలో ఆయనకు పాపులారిటీ ఉంది. దాన్ని చలనచిత్ర ఛాయాగ్రహణానికి ఎందుకు వాడకూడదు అనుకున్నారు. అంతే. అలా నిర్ణయించుకున్న తర్వాత రేవతి స్టూడియోలోకి వెళ్ళి అక్కడ కెమెరా డిపార్ట్మెంట్ వారితో మాట్లాడారు. నాకు జీతం వద్దు, పని నేర్చుకుంటాను అన్నారు. సరే అని వారు చేర్చుకున్నారు. అలా రేవతిలోకి అడుగుపెట్టిన లాల్ గారు అక్కడ ఎంఏ రెహమాన్ గారి దగ్గర మొదలుపెట్టి C Nageswararao, Vincent, Kamal Ghosh, PL Roy లాంటి సీనియర్ సినిమాటోగ్రాఫర్ల దగ్గర పనిచేశారు. పని నేర్చుకున్నారు. జీవితం ఓ దారిన పడింది. ఇలా జీతం లేకుండా కేవలం ఉత్సాహంతో బతికేస్తున్న ఈ కుర్రాన్ని చూసి కెమెరామ్యాన్ సి నాగేశ్వరరావు గారికి జాలేసింది. ఇహ లాభం లేదని తను రేవతి స్టూడియోలో చిత్రీకరణకు వచ్చినప్పుడు తనకు అసిస్టెంట్గా లాల్ కావాలని కోరేవారు. ఆనాటి నిబంధనల ప్రకారం అలా డిఓపి కోరిన వారికి జీతం చెల్లించాలి. అలా లాల్కు అసిస్టెంట్గా అఫీషియల్ ప్రమోషన్ ఇచ్చి కెమెరా విభాగంలో ఆయన జీవితాన్ని ముందుకు నడిపించిన వారు సి నాగేశ్వరరావు. ఆయన కుమారుడే ఇప్పుడు శేఖర్ కమ్ముల. సినిమాలకు పనిచేసే విజయ్ కుమార్ సి. రేవతి స్టూడియో మూతబడ్డ తర్వాత WR Subbarao అనే డిఓపి దగ్గర చేరి కట్టబొమ్మన్ అనే సినిమాకు పనిచేశారు. సరిగ్గా అప్పుడే మోడర్న్ స్టూడియోస్ సుందరం గారు ఒక మంచి కెమెరా అసిస్టెంట్ కావాలని సుబ్బారావు గారిని అడిగారు. ఆయన లాల్ పేరు సూచించి మోడర్న్ స్టూడియోస్లోకి లాల్ను ప్రవేశపెట్టారు. మోడర్న్ స్టూడియోస్ తన పాలిట ఓ యూనివర్సిటీ అనేవారు లాల్ గారు. సుందరం గారు స్వతహాగా కెమెరామ్యాన్ కాకపోయినా కెమెరాకు సంబంధించి చాలా కీలక విషయాలు ఆయనకు బాగా తెలుసు. సినిమాకు కెమెరాయే కీలకం అనే విషయం సుందరం గారికి తెలిసి ఉండడంతో కెమెరాకు సంబంధించిన బోల్డ్ పుస్తకాలతో ఓ లైబ్రరీ మెయింటైన్ చేసేవారు ఆయన. దాదాపు 12 రకాల కెమెరాలుండేవి. ఎల్లిన్, డంకెన్ లాంటి కెమెరామెన్లు రాసిన రికార్డ్స్ ఉండేవి. వీటన్నిటికీ తోడు సుందరం గారు ఇంకొక పని చేసేవారు. తన స్టూడియోలో కెమెరా అసిస్టెంట్స్ అందరూ వారానికి 2 తన చెప్పిన ఇంగ్లీషు సినిమాలు చూడాలి. ఆ తర్వాత ఆదివారం రోజు ఆ 2 సినిమాలకు సంబంధించిన కెమెరా వ్యవహారాలకి సంబంధించి ఓ పరీక్ష పెట్టేవారు. అందులో పాస్ అయిన వారికి ప్రమోషన్స్ ఉండేవి. ఇలా దాదాపు ఓ ఇన్స్టిట్యూట్ నడిపినట్టు నడిపేవారు ఆయన తన స్టూడియోని. ఓసారి ఎస్ఎస్ లాల్కు కొన్ని కార్టూన్ సినిమాలు చూపించి వాటికి సంబంధించిన లిటరేచర్ ఇచ్చి, నువ్వు మన స్టూడియో వాడుకుని ఓ 2 నిమిషాల నిడివి కథను కార్టూన్లో తీసివ్వు అని ఆదేశించారు. ఈయన తీశారు. అలా కెమెరాకు సంబంధించి లాల్ను పూర్తిగా మలచింది మోడర్న్ స్టూడియో సుందరం గారే. చాలా ఏళ్లు మోడర్న్ స్టూడియోలో అసిస్టెంట్గా పనిచేస్తూ ఇక లాభం లేదని బయటకు పోయి డిఓపి అవుదామనుకుంటున్న దశలో సుందరం గారు పిలిచి వల్లవనక్కు వలవన్ అనే సినిమాకు కెమెరామ్యాన్ నువ్వే అనేశారు. అదే లాల్ గారి తొలి cinema. తెలుగులో దాన్నే మొనగాళ్లకు మొనగాడుగా తీశారు కనుక తెలుగులో అది తొలి cinema. అలా కథకుడు కావాలని మద్రాసులో కాలుపెట్టిన ss lal గారు cinematographer గా పాపులర్ అయ్యారు. తన సోదరుడు ఎస్డి లాల్ దర్శకుడు కావడంతో ఆయన తీసిన సినిమాలకు పనిచేసే అవకాశం దొరికింది. అలా లాల్ గారి దగ్గర అదే నిర్మాతలు తీసిన బయట దర్శకుల దగ్గర కూడా పనిచేశారు. నిండు దంపతులు, నిండు హృదయాలు, నిండు మనసులు, హంతకులొస్తున్నారు జాగ్రత్త, నిప్పులాంటి మనిషి, ఇలా జీవితం దూసుకుపోయింది. సుందరం గారి పుణ్యాన ట్రిక్ షాట్స్ తీయడంలో నైపుణ్యం అబ్బింది.
సిపాయి చిన్నయ్య సినిమాలో ఒక నాగేశ్వరరావును ఇంకో నాగేశ్వరరావు చుట్టూ తిరిగి డైలాగ్ చెప్పడం లాంటివి లాల్కు బాగా పేరు తెచ్చిపెట్టాయి. ఆ ట్రిక్ ఫోటోగ్రఫీ జ్ఞానమే ఆయన్ని దర్శకుణ్ణి చేసింది. సభాష్ పాపన్న అనే ఓ cinema ఆయన డైరెక్ట్ చేశారు. జగ్గయ్య హీరోగా నటించారా సినిమాలో. శ్రీ రామాంజనేయ యుద్ధంలోనూ ట్రిక్ షాట్స్ ఆయనే తీశారు. అయితే వీటన్నిటికన్నా సహజంగా ఉండే సినిమాలే తనకి ఇష్టం అనేవారు ఎస్ఎస్ లాల్. అలా ఆయన మనసుకు నచ్చిన cinema నీడలేని ఆడది. సహజత్వానికి కాస్త దగ్గరలో అందరూ కొత్త నటీనటులతో తీసిన ఆ cinema తనకు జాబ్ సాటిస్ఫాక్షన్ ఇచ్చిందనేవారు లాల్. కలర్ cinema అవుట్డోర్లో తీయడంలోనే కెమెరా దర్శకుడి పనితనం బయటపడుతుందనేవారు. కలర్స్ అంత సహజంగానూ వస్తున్నాయా లేదా, ఇలా అనేక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందంటారు. ఒక్కో కెమెరామెన్కి ఒక్కో స్టైల్ ఉంటుందని, అయితే ఎక్కడ కెమెరా డామినేషన్ కనిపించకుండా నడిపించాలని, అప్పుడే ప్రేక్షకులు సినిమాలో లీనమవుతారని చెప్పేవారు. కెమెరా కూడా కథతో పాటు పాత్రలతో పాటు నడిచినప్పుడే ఆ cinema లక్ష్యం నెరవేరుతుందని తన గురువు పిఎల్ రాయ్ చెప్పేవారనేవారు లాల్. లాల్ గారికి కామ్ గోయింగ్ లాల్ అనే పేరుండేది. ఎవరు ఏది చెప్పినా ఆయన తల ఊపేవారు. వీడేంటి నాకు చెప్పేది అనుకునేవారు కాదు. ఆయన మీద రావికొండలరావు గారి జోకు ఉండేది. అన్నిటికీ ఎస్ ఎస్ అంటారు కనుకే ఆయన పేరు ఎస్ఎస్ లాల్ అయ్యింది అని. కానీ 84లో ఆయన కన్ను మూసినప్పుడు మాత్రం కేఎస్ఆర్ దాస్ గారు విలవిల్లాడిపోయారు. ఆయనకు నచ్చిన కెమెరా దర్శకుడు ఈయన. శ్మశానానికి వెళ్ళి వచ్చినా కూడా ఎస్ఎస్ లాల్ లేడనే విషయం ఎవరైనా చెప్తే నాకు నమ్మబుద్ధి కావడం లేదు అని బాధపడేవారాయన. కెమెరామ్యాన్గా స్థిరపడిన తర్వాత కూడా ఆయనలోని రచయిత విశ్రమించలేదు. గుడిగంటలు మ్రోగాయి అనే టైటిల్తో లాల్ గారు తయారు చేసిన cinema స్క్రిప్టును విజయ చిత్రాలో ప్రచురించారు. ఖురాన్ను తెలుగులోకి అనువదించే పని పెట్టుకుని కొంత చేసిన తర్వాత కన్నుమూశారు. ఆయన బాటలోనే ఆయన పెద్ద కొడుకు కబీర్ లాల్ పెద్ద కెమెరా దర్శకుడు అయ్యాడు. ట్రిక్ షాట్స్ అద్భుతంగా తీస్తాడని పేరు సంపాదించుకున్నాడు. తండ్రిలాగే. అంతకంటే ఏం కావాలి లాల్ గారికి? టాలీవుడ్లో సెన్సిబుల్ డిఓపీల్లో లాల్ ముందు వరుసలో నిలవదగ్గవాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు.